Welcome to Nayaniha's vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇవాళ వీడియోలోకి వెళ్ళే ముందు ముందు మా ఇంట్లోకి వెళ్దాం పదండి. మా ఇంట్లో నా కష్టం మీకు చూపిస్తాను. అన్నట్టు నా ముగ్గు ఎలా ఉంది? ముగ్గు గురించి ఇంపార్టెన్స్ నేను షార్ట్ వీడియోలో పెట్టాను, చూసేయండి. తిరుపతిలో వెంకన్న స్వామిని చూసినప్పుడన్నా ఇంత హ్యాపీగా ఫీల్ అయ్యానో లేదో, ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి చాలా హ్యాపీగా రిలాక్సింగ్గా అనిపించింది. మా ఇంటి చైర్లలో మనుషులు కూర్చోరండి, బట్టలే కూర్చుంటాయి. చూడండి ఎంత చక్కగా కూర్చున్నాయి బట్టలు. హలో అండి, ఏంటి ఈ టీషర్ట్లో వీడియో చేసింది అని అనుకోకండి. ఇంట్లో ఉన్నప్పుడు ఇంతే కదా, స్నానం చేసినా చేయకపోయినా ఇలాగే ఉంటాము. యాక్చువల్గా స్నానం చేసిన తర్వాత ఈ వీడియో అయితే తీశాను, మీరు కూడా చూసేయండి. యాక్చువల్గా ఇవాళ వీడియో ఏంటంటే హౌస్ వైఫ్ కష్టాలు. ఈ వీడియో మనందరికీ రిలేటబుల్, సో అస్సలు బోరింగ్గా ఉండదు. స్కిప్ చేయకుండా చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చూసేయండి. ఆడవాళ్ళకి హెల్త్ బాగాలేకపోయినా లేదా రేపు చేసుకుందాంలే అని పెండింగ్ పెట్టినా ఇదిగో ఇలా ఉంటుందన్నమాట కిచెన్, అంతే కదా. ఇప్పుడు ఇవన్నీ తోమాలా అని చాలా భయమేస్తుంది, అలాగే చలి కూడా పెడుతుంది. అందుకే ఈ స్ట్రగ్ వేసుకుని అయితే నేను అంట్లు తోమడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అంట్లు తోమే ముందు మీకు విషయం చెప్పాలి. ఆడవాళ్ళు చాలామంది అంట్లు తోమేటప్పుడు ఏం చేస్తారు? నేనైతే చేసేవి మీతో చెప్తున్నాను, దాంట్లో మీరేం చేస్తారో నాకు కమెంట్ చేసేయండి. ఫస్ట్ ఫోన్ మాట్లాడుతూ గిన్నెలు తోమడం, సెకండ్ పిల్లలకి హోంవర్క్స్ చేపిస్తూ గిన్నెలు తోమడం, థర్డ్ పాటలు వింటూ గిన్నెలు తోమడం. దీంట్లో అయితే నేను ఫస్ట్ ఆప్షనే ఎక్కువ ఫాలో అవుతాను. మా అమ్మకు ఫోన్ చేస్తాను, గంట కానీ రెండు గంటలు కానీ ఫోన్ మాట్లాడుతూ తోముతూ ఉంటానన్నమాట. మా అమ్మకు కూడా అర్థమైపోతుంది, ఓకే ఈమె గిన్నెలు తోముతుంది అందుకే ఫోన్ చేసింది అని చెప్పేసి. ఏం చేస్తున్నావమ్మా అని అడగదు, గిన్నెలు తోముతున్నావా అమ్మా అని డైరెక్ట్గా అడిగేస్తుంది. అవునమ్మా అంటే సరేలే మాట్లాడు అని చెప్పేసి కంప్లీట్ అయ్యేదాకా నాతో మాట్లాడుతుంది. మిగతా టైంలో ఫోన్ చేసినా నేను ఎక్కువ మాట్లాడానని చెప్పేసి పాపం తను ఫోన్ చేయదు, నేను చేస్తేనే మాట్లాడుతుంది. పిల్లలతో బిజీగా ఉంటుంది అని చెప్పేసి. గిన్నెలు అయిపోయే సరేలే అమ్మా ఇంకా పెట్టేస్తున్నా అన్నప్పుడు కూడా తనకు తెలుస్తుంది, గిన్నెలు అయిపోయినాయి అమ్మా ఓకే పెట్టేసే అని అంటది. అంత ఉందండి ఉందండి దీనికి చరిత్ర. సెకండ్ ఆప్షన్ అంటే మా పిల్లలకి హోంవర్క్ చేపిస్తూ, అంటే వాళ్ళని వీలైతే కిచెన్లో కూర్చోబెట్టేసుకొని ఒక్కొక్కటి చెప్తూ రాపిచ్చేస్తాను ఎగ్జామ్స్ టైంలో. లేదంటే చాలా పని ఉందనుకుంటే ముందే గిన్నెలు తోముకుంటూ వాళ్ళ హోంవర్క్ చేయించేస్తాను. ఆ టైంలో ఫోన్ ఇంకా మాట్లాడను. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా అని చెప్పేసి. ఆప్షన్ త్రీ ఏంటంటే పాటలు ఏ టైంలో వింటాను, మా వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు ఏం చేస్తా, ఇంకా సరేలే ఎవరు మాట్లాడట్లేరు, మా పిల్లలకి హోంవర్క్స్ కూడా లేనప్పుడు నేను చక్కగా మ్యూజిక్ పెట్టుకుంటాను. నాకు నచ్చిన సాంగ్స్ యూట్యూబ్లో లిరికల్ సాంగ్స్ పెట్టుకొని లిరిక్స్ చూస్తూ పాట పాడుతూ గిన్నెలు అయితే క్లీన్ చేసేస్తాను. ఇప్పుడు మీరేం చేస్తారో నాకైతే కామెంట్ చేసేయండి. ఎంత కోపం వస్తుంది కదా. ఇంకొకటి ఏంటంటే నేను చేసే మిస్టేక్, ఒక గ్లాస్ తీసి వాడామంటే ఆ గ్లాస్ మళ్ళీ సింకులో పడేయాల్సిందే, మళ్ళీ వాడేదే లే. ఎందుకంటే పిల్లలు వచ్చి బయట ఆడతారు, ఆ హ్యాండ్స్ తోటే ముట్టుకుంటారు, మళ్ళీ తాగడం ఎందుకని చెప్పేసి ఊరికే అన్ని సింకులో పడేసేసరికి లాస్ట్కి నాకే పెద్ద కొండలా తయారవుతుంది. అసలు ఈ గిన్నెలు తోమే కాన్సెప్ట్ ఎవరు కనిపెట్టారు అని బాగా తిట్టుకుంటాను, కానీ తప్పదు కదా, తిన్నప్పుడు కడగాక తప్పుతుందా.
చాలా కోపమొస్తుంది నాకు ఇంట్లో పనులలో ఈ క్లీన్ గిన్నెలు క్లీన్ చేయడంలోనే చాలా కోపమొస్తుంది. బట్ ఏం చేస్తాం, తప్పదు కదా! ఒకరోజు కూడా వదలకుండా చేసుకోవాల్సిందే, తప్పదు. ఒక్క పూట మానేస్తే రెండు గంటలు పడుతుంది. దానికి మనము ముందే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే బెటర్ అని కూడా అనిపిస్తుంది. ఈ ఆడవాళ్ళ మెంటాలిటీ ఏంటో నాకు కూడా అర్థం కాదండి. పది రకాలుగా ఆలోచిస్తాము కదా! అట్లా అనుకుంటే ఇట్లా అనుకుంటాం, ఇట్లా అనుకుంటే అట్లా అనుకుంటాం. ఏం చేస్తామో ఏమో! కానీ జాబ్‌కెళ్ళే వాళ్ళకి ఎప్పుడుది అప్పుడు ఏడ కుదురుతుందండి. నేనైతే నైట్ దోమానంటే మళ్ళీ నైటే తోముతాను. అన్నీ ఒకేసారి తోమేసుకుంటాను. సో, జాబ్‌కెళ్ళే వాళ్ళ కష్టాలు అలాగుంటాయి. ఏమంటారు? ఇవన్నీ బాధల కన్నా ఓ పనామెను పెట్టుకోవచ్చు కదా అని అనుకుంటారా? పనామెను పెట్టుకునే అంత పైసా ఉంటే జాబ్‌కి పోతామా అండి? జాబ్‌కెళ్ళినా అనిపిస్తుంది, ఎందుకండి రెండు వేలు బొక్క, మనకొచ్చేది కొంచెం దాంట్లో పొదుపు చేసుకోవడం బెటర్ కదా అని చెప్పేసి వన్ అవర్ లేట్ అయినా సరే అని చెప్పేసి ఇదిగో ఇలా తలతలా మెరిసేలాగా అన్నీ క్లీన్ చేసుకొని పడుకుంటాం నైట్. అవి తోమేదాకా నిద్ర కూడా పట్టదు. నిద్ర ఒకవేళ తోమకుండా పడుకున్నామంటే తిరుపతిలో వెంకన్న స్వామిని చూసినప్పుడన్నా ఇంత హ్యాపీగా ఫీల్ అయ్యానో లేదో, ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి చాలా హ్యాపీగా రిలాక్సింగ్‌గా అనిపించింది. ఈ కొండ ప- పూర్తి అయిందండి. ఇంకొక కొండను చూపిస్తాను రండి. ఆ కొండను మీరు ఎలా ఫీల్ అవుతారో నాకు కూడా చెప్పేయండి. ఇదిగోనండి, ఇదో రెండో కొండ మన ఇంట్లో ఉండేది. ఈ చైర్లు ఉన్నాయే పాపం, దాని మీద మనుషులు కూర్చోవడం తక్కువ, బట్టలు వేసుకోవడమే ఎక్కువ. మీరు అంతేనా మీ ఇంట్లో? బట్టల కోసమే ఈ చైర్లు కొన్నామా అంటాడు మా హస్బెండ్. ఏం చేస్తాను, ఏమన్నా కానీ ఆ బట్టలకైతే ఆ చైర్లనైతే ఇచ్చేస్తానండి పాపం. ఈ బట్టలు గిన్నెలు ఉన్నాయి కదా, రండి రండి మా పని చేయండి అని పిలుస్తూ ఉంటాయి మన హౌస్ వైఫ్ని కదా. మీకు కూడా అలాగేనా? సో ఇవన్నీ మనము ముందుగా ఫోల్డింగ్ చేయాలంటే ఇంకో చైర్ అయితే కావాలి. ఇంకో చైర్ అయితే పక్కన పెట్టుకుందాం. ఈ చైర్లు అయితే బలైపోతున్నాయి బట్టల కోసం. చైర్ల మీద మనుషులు కూర్చోవడం తక్కువ, బట్టలు కూర్చోవడం ఎక్కువ. ప్రతి ఇండ్లలో ఉండేదే కదండి. అయ్యేదాకా ఏం చేస్తావమ్మా అనుకుంటారా? లేదండి, ఇవి ఒక్కరోజు బట్టలే. హ్యాండ్ వాష్ కోసమని కొన్ని జమ చేశాను, మిషన్లోకి ఇంకొన్ని వేసాను. హ్యాండ్ వాష్ ఎందుకు అక్క, మళ్ళీ మిషన్ ఉందంగా అనుకుంటారా? వైట్ క్లాత్స్ అండి, వైట్ అన్నీ పాడవుతున్నాయని, అలాగే నా డ్రెస్సులు వేయగానే చినిగిపోతాయేమో అని హ్యాండ్ వాష్ చేసుకుంటాను వైట్వి, నా నా డ్రెస్సులు, మా పిల్లల యూనిఫామ్స్. అదొక సాటిస్ఫాక్షన్. పని లేని మంగళోడు పిల్లి తల గీకినట్టు అనిపిస్తుందా? ప్రతి ఒక్కరు చేసేది కదండి. వైట్ క్లాత్స్ మిషన్లో వేస్తే ఆ వైట్ కాస్త క్రీమ్ కలర్లోకి వచ్చేస్తాయి. ఎందుకు వచ్చిన గోలా అని వీక్లీ వన్సే కదా అని అన్ని జమ చేసేసరికి ఇన్ని బట్టలు అయ్యాయి. మధ్యలో కలర్ పోయే బట్టలు కూడా ఉంటాయి కదండి. ఇదిగో ఈ నైటీ కలర్ పోతుందేమో అని భయానికి హ్యాండ్ వాష్ చేసేస్తున్నాను. పిల్లలకి డైలీ డైలీ యూనిఫామ్ అయితే చేంజ్ చేస్తాము. రెండు జతలు ఉంటాయి. వాటిని రోజు ఉతుక్కుంటూ వేయాలి. లేదంటే వాళ్ళు ఆడే ఆటలకి ఆ యూనిఫామ్ వేస్తే టీచర్స్కి మన మీద మంచి ఇంప్రెషన్ ఉండదు కదా. అదొకటి కూడా చూసుకోవాలి కదండి.
ఈ క్లోత్స్ ఫోల్డ్ చేస్తుంటే నాకు కొన్ని విషయాలు గుర్తొస్తున్నాయి. ఈ టాప్ ఉంది కదా, రెడ్ కలర్ టాప్, నేనైతే మీషోలో తీసుకున్నాను. ఇది చాలా బాగుంటుంది, మీరు కూడా కావాలంటే తీసేసుకోండి. అప్పట్లో బాగా ఆలియా కట్ అని చెప్పేసి వచ్చింది కదా అండి. అండ్ ఈ బ్లౌజ్ చూడండి, ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలామందికి ఫేవరెట్. కొన్ని విషయాలు నేను షేర్ చేసుకోవడానికి కూడా ఈ బట్టలు ఫోల్డ్ చేస్తున్నానా అనిపించింది వీడియో తీస్తుంటే, వాయిస్ ఓవర్ ఇస్తుంటే. సో చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా రెడీమేడ్ బ్లౌజులు కావాలనుకుంటే మీషోలో ట్రై చేయండి. మీషోలో తక్కువ బడ్జెట్లో మంచిగానే దొరుకుతాయి. కొంతమంది అంటారు చీప్ యాప్ అని. చీప్ యాప్ ఏం కదండి, బాగుంటుంది. మనం వెతికి వెతికి మరీ కొనుక్కోవాలి, మంచిగా దొరుకుతాయి.
పండగలు వస్తే పెద్ద తలకాయ నొప్పి అండి. స్కూల్ పిల్లలకి సెలబ్రేషన్స్ అని చెప్పి కొత్త బట్టలు వేసుకొని రమ్మని చెప్తారా. ఇదిగో ఈ పాప పాప మా పాపకి వేసిన దసరా గుట్టించిన డ్రెస్ అయితే వేసాను. మా పాప ఊరుకొని ఊరుకోదే సెలబ్రేషన్స్ వస్తే మంచిగా తయారు చేయంటే నాకు కూడా ఇష్టమే తయారు చేయడము. సో ఆ డ్రెస్సెస్ అయితే పంపించాను. లెహంగా కూడా వచ్చేస్తుంది చూడండి, రెడ్ కలర్లో అక్కడ ఉంది. దీనికైతే మనకు వన్ అవర్ ఈజీగా పడుతుంది ఇవన్నీ ఫోల్డ్ చేసేసరికి, అలాగే షెల్ఫ్లో సర్దేసరికి కదా. ఇవైతే నేను జూడియోలో తీసుకున్నాను అప్పుడు. టీ షర్ట్ అండ్ షా ప్యాంట్ కూడా రెండు కలిపి టూ హండ్రెడ్కే వచ్చింది. ఆఫర్లో ఉన్నప్పుడు జనవరిలో ఉంటాయి, ఈ మంత్లో కూడా ఉంటాయి, మీరు వెళ్ళి చూసేయండి. ఇది మా పాపకి నేను స్టిచ్చింగ్ చేయించిన డ్రెస్ అన్నమాట. సో ఇది మన టాపిక్ ఎలా అయిపోయిందంటే హౌస్ హోల్డ్ కష్టాలు అని దగ్గర నుంచి బట్టలు ఏంటి ఎప్పుడు తీసుకున్నా అని చెప్తున్నాను కదా, అలా ఏమనుకోకండి. చూసేయండి, ఈ శారీ మడత పెడుతున్నప్పుడు నాకు ఒక మెమొరీ రీకాల్ అయ్యింది. మ్యారేజ్కి ముందు నేను ఏదో పండగకి కొత్త శారీ అంటే ఫస్ట్ టైం కట్టుకుందామని టైలర్ దగ్గరికి వెళ్ళాను. తను బ్లౌజ్ కట్ చేసుకొని శారీ మడత పెట్టుకొని తీసుకెళ్ళు అంటే నేను మడత పెడుతుంటే అస్సలు రావట్లేదు. తను ఏమన్నదంటే నీకు శారీ మడత పెట్టడమే రావట్లేదు కానీ శారీ కట్టుకుంటావా అమ్మా అన్నది నవ్వుకుంటూ. అదైతే గుర్తొచ్చింది. ఇప్పటికీ కూడా కొన్ని శారీస్ సరిగ్గా ఫోల్డింగ్ రాదండోయ్, కట్టుకోవడం మాత్రం పర్ఫెక్ట్గా కట్టుకుంటాను, ప్రొఫెషన్ అలాంటిది కదా. ఫెస్టివల్స్ వస్తే పెద్ద తలనొప్పి ఎందుకన్నానో తెలుసా అండి. స్కూల్లో సెలబ్రేషన్స్ అని చెప్పేసి ముందు రోజు ఆ ముందు సెలబ్రేట్ చేసేస్తారు. అప్పుడు ఒకటి కట్టాలి, ఇప్పుడు ఇంట్లో ఒకటి కట్టాలి, పిల్లలకు ఒకటి వేయాలి, మనము ఒకటి వేసుకోవాలి. అవి పిండేసరికి ఇదిగో ఇలా వారాలు వారాలు పెట్టి హాలిడే వచ్చినప్పుడు పిండేసరికి కొండలు అవుతున్నాయి. పిండడం ఒక స్టెప్పు, ఆరేయడం ఒక స్టెప్పు, మడత పెట్టడం ఇంకో స్టెప్పు, సదరడం పెద్ద స్టెప్ అండి బాబోయ్. కానీ మాకేం చెప్తున్నాను అనుకుంటారా, మీకు కాకపోతే ఎవరికి చెప్పుకుంటానండి, నా సబ్స్క్రైబర్స్కే కదా నా బాధలు నేను చెప్పుకునేది, మీరే కదా నా దేవుళ్ళు. వినండి కాస్త నా బాధలు కూడా, మీరు కూడా షేర్ చేసుకోండి నాతో.
మొత్తానికైతే అన్నీ పట్టేశానండి, రెండు చేతుల నిండా భలే నిండాయి కదా.
ఇవాళ కొత్త ఆప్షన్ కూడా కనిపెట్టాను. అంట్లు అలాగే బట్టలు మడత పెడుతూ కూడా యూట్యూబ్ చెయ్య యూట్యూబ్ వాళ్ళతో అంటే నా సబ్స్క్రైబర్స్తో మాట్లాడొచ్చు అని చెప్పేసి కొత్త ఆప్షన్ అయితే కనిపెట్టాను. ఇంతకుముందు అమ్మ ఫోన్ అని చెప్పాను కదా, ఇది కూడా ఫాలో అవ్వచ్చు, మీరు కూడా నచ్చితే ఫాలో అవ్వచ్చు. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. మళ్ళీ మంచి వీడియో
మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.